మాకు రాలేదని చెప్పి మరి Aadhaar card xerox, passbook xerox తీసుకొని బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకొని పోతే మేము డబ్బులు వేస్తామని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మరి ఇక్కడ వ్యవసాయ అధికారులు ఏమైనా నిర్లక్ష్యం చేస్తే పైన కలెక్టరేట్లో ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది, హెల్ప్ లైన్. మరి అక్కడ కూడా మనము ఫిర్యాదు చేయగలుగుతాం. ప్రతి రైతుకు నేను ఇలా స్పష్టంగా చెప్పదలుచుకున్న పత్రికా విలేకరుల ద్వారా ప్రతి రైతుకు తప్పనిసరిగా రుణమాఫీ అవుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ మా కాంగ్రెస్ ముఖ్య నాయకులు మొత్తం రెండు మండలాల వాళ్ళు ఉన్నారు. మరి ఇక్కడ ఏ రైతుకైతే ఇబ్బంది అవుతుందో మండల కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు కూడా మీరు తెలియజేయండి. ప్రతి ఒక్కరు అందుబాటులో ఉంటారు. ఉండి మరి గ్రామాలలో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు.
సెకండ్ విడత 350 మందికి వచ్చింది. థర్డ్ విడత 211 మందికి వచ్చింది. ఇప్పుడు ఇట్లా ఇక రాని వాళ్ళు మిగిలిన వాళ్ళు ఎవరంటే 2 లక్షల పైన ఉన్న వాళ్ళు. ఏమన్నా ఒక్కొక్కరు ఉంటే ఆధార్ కార్డు కానీ బ్యాంకు బుక్ కానీ లింకు కాకుండా ఉంటే సాంకేతిక లోపం వల్ల అధికారుల నిర్లక్ష్యమో లేకుంటే కొంచెం వాళ్ళు అప్లికేషన్ తీసుకొని రమ్మంటారు, ఏం ప్రాబ్లం ఉందో చూస్తామంటారు, చేస్తామంటారు. ఆ ఓపిక లేకుండా ధర్నా చేసింది నిన్న. దగ్గరుండి చేపియడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిన ప్రకారం మేము ఖచ్చితంగా మీద పెద్ద మనుషులతో మాట్లాడతాము. ఎవరికన్నా రాకుంటే మీ ఎంబడి తిరిగి చేపియడానికి మేమంతా నాయకులం సిద్ధంగా ఉన్నాం. రైతులు ఎవరు అధైర్యపడవద్దు. ఖచ్చితంగా కల్లుబొల్లి మాటలు చెప్పడానికి వాళ్ళకు ఉన్నది ఏముందంటే వాళ్ళకు ఉన్నాయి. ఇప్పుడు ఏం చూసుకుంటారంటే కొందరు కొవ్వు చూసుకొని ఉరుకులాడుతుంటారు. బిడ్డ కింద మంట పెడితే ఒక్కొక్కరిని కొవ్వు కరుగుతుంది. వద్దనుకుంటున్నాం, ఎందుకంటే ఇన్ని రోజులు ఇట్లా అట్లా చేస్తే స్వార్థాలకు పోయినట్టుంటుంది అన్న ఉద్దేశం ఉంది. కానీ మీరు నిన్న చేసింది చూస్తుంటే ఒక్కొక్కరిని మెల్లమెల్లగా లాగులు నడిపియాలనే ఉద్దేశం మాకిట్ట స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇప్పుడు మన పెద్దలు చెప్పినట్టు ఖచ్చితంగా అందరూ మేమంతా ఎక్కడికైనా ఐకమత్యంతో ఉమ్మడి మండల్ వెళ్తా ఉన్నాము, చేస్తా ఉన్నాము. వాళ్ళలాగా మేము కాన్స్టిట్యున్సీ ప్రెస్ మీట్ పెట్టలే, ఓన్లీ ఉమ్మడి మండల్ ప్రెస్ మీట్తోనే మేము మీ కాన్స్టిట్యున్సీకి సరిపోయేటట్టున్నాము. మీరంతా కాన్స్టిట్యున్సీలో వచ్చిన మా ఉమ్మడి మండల్ మీకు సరిపో.
జీరో వచ్చింది వాళ్ళు. అంతకుముందు ఎలక్షన్లు అన్నారు సారు కారు 16 అన్నారు, కాదు జీరో. రేపు ఎలక్షన్లలో ఏ ఎలక్షన్లు వచ్చినా, ఏ లోకల్ ఎలక్షన్లు వచ్చినా జీరోలోనే పోతారు వాళ్ళు. ఎట్టి పరిస్థితుల్లో స్థానిక ఎలక్షన్లు కానీ, జడ్పీటీసీ ఎలక్షన్లను కానీ, ఏ ఎలక్షన్లనే కానీ జీరోలోనే పోతారు వాళ్ళు. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కటి కూడా చూస్తూ ఉన్నారు, మహిళలు చూస్తూ ఉన్నారు, యువకులు చూస్తూ ఉన్నారు, రైతులు చూస్తూ ఉన్నారు. ఏమేమి స్కీములు చెప్పారు కాంగ్రెస్ వాళ్ళు, ఏమేమి ఇస్తూ ఉన్నారు, డెవలప్మెంట్ ఏమేమి చేస్తూ ఉన్నారు, మరి టీఆర్ఎస్ వాళ్ళు ఏమేమి చెప్పారు. మరి ఈరోజు చూస్తూ ఉన్నాం, వాళ్ళు జైల్లో పడ్డారు, వాళ్ళు ఫామ్ హౌస్లో పడ్డారు, ఇంకిద్దరు ఉరుకులాడుతూ ఉన్నారు. ఇక ఇద్దరు పని కూడా అయిపోతుంది. ఇక నెల 2 నెలలు 3 నెలలు అయితే వాళ్ళు కూడా జైలు పాలయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళ ఉనికి కోసం మాకు రైతులకు చేస్తలేరు, వీళ్ళు అభివృద్ధి చేస్తలేరు, స్కీములు చేస్తారు. వాళ్ళు ఏం చేసినా ఒక ఇల్లు ఇచ్చిరా మన మండలంలో ఒకసారి చెప్పండి, మన కాన్స్టిట్యున్సీలు ఇచ్చిరా ఒకసారి చెప్పండి, ఒక కార్డు ఇచ్చిరా చెప్పండి. ఏం చేసిర్రు? ఏమి కూడా చేయలే. ప్రజలకు అన్నీ తెలుసు, ప్రజలు చైతన్యవంతులు, ప్రజల ప్రభుత్వం మనది, రైతుల ప్రభుత్వం మనది, బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు ఎన్నికల
అది ఎన్ని రోజులు మీ మెడలో ఉంటాయో మీకే తెలియదు, మీకు ఉండగలుగుతారా? ఇంకొకటి, నువ్వు టిఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు ఏం చేసినావు? 3 ఎకరాల భూమి ఇస్తున్నావు, 3 ఎకరాల భూమి ఇచ్చిందా? అది కాంగ్రెస్ పార్టీ అప్పుడు మన్మోహన్ సింగ్ గిట్ట అసైన్మెంట్ పట్టాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. ఆ పట్టాలను కూడా నువ్వు టిఎస్ పాస్ అని చెప్పి లాఠీ దెబ్బలు కొట్టి భయభ్రాంతులకు గురి చేసి రైతుల నుంచి భూమిని లాక్కొని దళితుల అది మిగతా నువ్వు అమ్ముకోవడం జరిగింది, కంపెనీలకు అమ్ముకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ రైతుల పార్టీ, కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ.
మీరు మోసం చేసారు. 25,000 ఒకసారి, 50,000 ఒకసారి, 75,000 ఒకసారి, 1,00,000 రూపాయలు ఒకసారి మాఫీ చేసినటువంటి లుచ్చలు లపంగాలు మీ పార్టీ, మీ క్యాడరు, మీ లెక్క. మేము 2 లక్షల రూపాయలు 15 రోజుల 2 లక్షల రూపాయలు మాఫీ చేసినటువంటి గనులు మా రేవంత్ రెడ్డి గారు. నిన్న ప్రెస్ మీట్ పెట్టిన, ప్రెస్ మీట్ పెట్టగానే మా నాయకుడు కాటా శ్రీనివాస్ గౌడ్ ఒకటే చెప్పిండు, కొడుకులు వచ్చి ప్రెస్ మీట్ గుమ్మడిదల కాడ పెట్టిండు. గుమ్మడిదల కాడ పెడితే ఖచ్చితంగా ఉమ్మడి మండలంలో అందరూ వచ్చి ఆడ ప్రెస్ మీట్ వచ్చి ఒక్కనొక్కరు బట్ట కూడా తీయమని చెప్పిండు మా కాటా శ్రీనివాస్ గౌడ్ గారు.
ముఖ్యంగా ఏదైతే చెప్తున్నామో మా జిల్లా నాయకులు దామోదర్ రాజనరసింహ గారు మరియు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఈరోజు కేబినెట్ తీర్మానం చేసి అద్భుతమైనటువంటి 2 లక్షల రూపాయలు మాఫీ చేస్తే వీళ్ళకంతా కళ్ళ మన్ను కొడుతున్నది. కళ్ళ ఏదైతే ఈ స్థానిక సంస్థ ఎలక్షన్లు వస్తున్నాయి, ఆ ఎలక్షన్లో మేము ఏం చెప్పాలి? ఇప్పుడు 2 లక్షల రూపాయలు మాఫీ అని ప్రతి ఒక్క రైతు సంతోషంగా ఉంటే ఆ రైతు దగ్గర పోయి నేను ఒకరు మా ఊర్లో బతిలాడుతున్నారు, అరే జర రారా జర రైతులు జర రా జర మా మీటింగ్ పోదాం, అరే మీటింగ్ పోయి జర 10 ముచ్చట్లు మాట్లాడదాం అని మరి మాఫీ అయ్యిండు. అరే నా మాఫీ అని మరి నేను ఎందుకు రావాలని రైతు చెప్పే పరిస్థితి అట్లా అంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఉన్నది. అలాంటి పరిస్థితి ఉన్నది, ఏం ఇబ్బంది ఏం లేదు. నేను కార్యకర్తలు కూడా చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ ప్రజలు నమ్మిండ్రు, ప్రజలు నమ్ముతున్నారు. ఆ రోజు కూడా టీఆర్ఎస్ పార్టీ ఏం చేయలేదు.
బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిందని కూడా ఈ సభాముఖంగా అడుగుతా ఉన్నాం. గతంలో 1,00,000 రూపాయలు తీసుకున్నటువంటి లోన్ కూడా విడతల వారీగా మాఫీ 4 విడతలుగా మాఫీ చేస్తామని, మరి వాళ్ళు విడతలకు వాళ్ళు రైతులు ఎవరైతే మరి వడ్డీ పెరిగిందో ఆ వడ్డీ మాత్రమే మాఫీ అయింది, అసలు అట్లాగే ఉంది. మరి బీఆర్ఎస్ వాళ్ళు చెప్పినట్టు మరి గతంలో లక్ష్మారెడ్డి గారు చెప్పారు, మరి రైతులకు సంబంధించినటువంటి పనిముట్లు కానీ, వ్యవసాయ రంగానికి సంబంధించిన ఎరువులు కానీ అన్నింటి మీద కూడా సబ్సిడీలు ఎత్తేసి కేవలం బడాబాబుల కోసం పనిచేసినటువంటి గత ప్రభుత్వం మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రుణమాఫీ ఎక్కడ జరగలేదు. మరి ముఖ్యంగా తీసుకున్నట్టయితే మన మండల విషయానికి వచ్చినట్టయితే మరి ఎస్బీఐ కానీ, డిసిసిబి బ్యాంక్ కానీ, ఏపీజీబీ కానీ మొత్తం 1774 మంది రైతులు మరి రుణం ఇక్కడ తీసుకోవడం జరిగింది. మరి దాంట్లో ఈరోజు
మరి ధర్నా చేయడం జరిగింది. మరి వాళ్ళకి తెలుసు ఎట్లయినా నెల 2 నెలల రుణమాఫీ అవుతుంది, ఏదో రకంగా మనం 8 నెలల నుంచి ఏం చేస్తలేము, ఏదో ధర్నా చేయాలి, సోప్రాలు చూపించాలి. నిన్న ఉన్న ముఖ్య నాయకులు ఎవరైతే ఎమ్మెల్యే నాయకులు మేము కాన్స్టిట్యూన్సీ లీడర్ అవుతున్నామన్నారో వాళ్ళకు రుణమాఫీ జరిగిందా జరగలేదా వాళ్ళ ఆత్మసాక్షిగా వాళ్ళకి తెలియాలి. ఎందుకంటే వాళ్ళకి తెలుసు రుణమాఫీ అయింది ఆల్రెడీ. 2100 మా మండలంలో గుమ్మడి మండలంలో 2100 ఉన్నాయి, 1583 రుణమాఫీ జరిగినాయి. మిగతా 500 గిట నెల రోజుల్లో చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూ వల్ల అవి ఆగిపోయినాయి. ఖచ్చితంగా రుణమాఫీ చేస్తాం. గత కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని చెప్పిండో కాంగ్రెస్ పార్టీ చేసింది. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం అనుముల రేవంత్ రెడ్డి గారు సీఎం గారు ఏదైతే రుణమాఫీ చేస్తారనో చేసింది. మరి ఇదే హరీష్ రావు రాజీనామా చేస్తా అని చెప్పేసి మరో సవాల్ విరిచిండు. మరి ఈ రోజు రాజీనామా ఎందుకు చేయలేడు? మరి పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో మాత్రం హరీష్ రావు వస్తే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వెంబడిస్తారని చెప్పేసి ఈ మీడియా సమావేశంలో.
నిన్న ఏదైతే టీఆర్ఎస్ are BRS వాళ్ళు మీటింగ్ పెట్టడం జరిగింది. ఏం ముఖం పెట్టుకొని ఈరోజు రైతుల గురించి మాట్లాడుతున్నారని వాళ్ళని హెచ్చరిస్తున్నాం. మీకే లేదు, ఎందుకంటే మీ పాలన దొరల పాలన అని ప్రజలు 10 ఏళ్లలో మీకు స్వస్తి చెప్పారు కాబట్టి ఈరోజు మీరు మాట్లాడే హక్కు లేదు. ఎందుకంటే మీరు రైతు బంధు అని ముందుకు తీసుకొచ్చి ఏ గరీబ్ రైతులకు ఎంత వేసిర్రు, అదే మల్లారెడ్డి లాంటి మినిస్టర్లకు ఎన్నెన్ని వేసిర్రు అనేది మీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ప్రతి ఒక్క రైతు ఈరోజు మీకు ఓటు వేయకుండా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కోరుకోవడము, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుకోవడము, ఈరోజు ప్రజాపాలన అంటే ప్రజల పార్టీ అని రేవంత్ రెడ్డి గారు నిరూపించారు. ఈరోజు 2 లక్షల రుణమాఫీ అందరికి అయింది. ఒక్కొక్కరు నిన్న మీటింగ్ పెట్టిన వాళ్ళ ఇళ్ళలోనే ఒక్కొక్క రేషన్ కార్డు ప్రకారంగా నాలుగురు ఉంటే 4 లెక్కల 8 లక్షలు మాఫీ అయినాయి. ఒక ముఖం పెట్టుకోవాలి, మీకు సిగ్గు శరం ఉంటే నిన్న ఏ విధంగా వచ్చి స్టేజ్ మీద కూర్చున్నారు మీరందరూ? పైసలు తీసుకున్నాయి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కావా? కేసీఆర్ ఇస్తున్నాడా? కేటీఆర్ ఇంట్లోకి ఇస్తున్నా? కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది తీసుకొని ఈరోజు అన్నం పెట్టిన వానికి సున్నం పెట్టే రీతి మీది మారతలేదు. మీకు ప్రజలు బాగా గ్యారంటీగా త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మీ ఒక్కరిని కూడా ఒక వార్డ్ నెంబర్ కూడా గెలవకుండా ఈరోజు కంపల్సరిగా ప్రజలు బుద్ధి చెప్తారు. దానికే మీరు భయాందోళనలో ఈరోజు ఎక్కడ పటాన్చెరువు కాన్స్టిట్యున్సీ, ఎక్కడి గుమ్మడిదల మండలం అంటే పటాన్చెరువులో దమ్మున్న లీడర్లు లేరా? ఆడ భయపడి ఈడికి వచ్చిరా? గుమ్మడిదల దమ్ము, గుమ్మడిదల దమ్ము ఏందో చూపిస్తాం. గుమ్మడిదల మండలం, ఉమ్మడి మండలం, జిన్నారం, గుమ్మడిదల మండలాలు రైతులకు సంబంధించింది కాబట్టి రైతులు ఏకదాటి మీద ఎంత మంచి మెజార్టీ ఇచ్చిందో కాంగ్రెస్.
351 కోట్లే. ఇది లెక్క తేలాలి. వాస్తవానికి ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలుసో తెలియదో నాకైతే తెలియదు, కానీ నేనైతే చెప్తున్నా, 17,351 కోట్లు మాత్రమే మాఫీ చేసారు. అది 4 విడతలే చేసారు. మేము 3 విడతలే చేసినాం రా బాబు 2 లక్షలకు. మరి ఇక్కడ మీకు సంఘాలు నిద్రపడతలేదు. మరి ఇక్కడ బై ఎలక్షన్లలో కూడా వస్తే కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుంది. మన స్థానిక ఎలక్షన్లలో మాకు ఓటేస్తాడు, ప్రజలు మమ్మల్ని నమ్ముతలేరు, గల్లీలలో కానీ ఇళ్ళలో కానీ మాకు తలకాయ లేకుండా చేస్తున్నారని ఇంకొక పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు తప్ప వేరే ఏం లేదు. గ్రామాలలో గల్లీలలో కానీ ఏడైనా కానీ కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుంది, రైతులకు రుణమాఫీ చేసింది. మేము 40 లక్షల మందికి చేసినాం, ఇంక 20 లక్షల మందికి చేస్తున్నాం. అవకతవకలు ఉన్నాయి, బ్యాంకుల ఆధార్ కార్డు కానివ్వండి, ఫోన్ నెంబర్ లింకులు లేవు, రైతులకు తెలియదు. అందుకే కలెక్టర్ కానివ్వండి, అగ్రికల్చర్ ఆఫీసర్లకు పెట్టుకొని చెప్పినాం, హెల్ప్ డెస్క్ పెట్టిర్రు. రైతులను ప్రోత్సహించాలి తప్ప పక్కదారి పట్టిస్తున్నారు. వాళ్ళ అవినీతి పైన, వాళ్ళు చేసిన అరాచకాల పైన ఈ అధికారులు ప్రెషర్ నీకు పెట్టిరని ప్రజలను తప్పుదోవ పట్టేయడానికి అధికారులను నిమ్ము చేస్తూ కొందరు అధికారులు కొమ్ము కాస్తున్నటువంటి అధికారులకు కూడా చెప్తున్నాం. తప్పుడు నివేదిక ఇస్తున్నటువంటి అధికారులకు కూడా ఈ వేదిక నేను హెచ్చరిస్తున్నా.
రాబోయే రోజులలో అధికారుల పంతం కూడా పడతాం. దీంట్లో ఏం లేదు, భయపడేది లేదు, ఏం లేదు. తప్పుడు నివేదిక ఇస్తున్నటువంటి అధికారులకు కూడా, అగ్రికల్చర్ ఆఫీసుల అధికారులకు కూడా నేను ఈ వేదిక నుంచి చెప్తున్నా, మీరు ఏ తప్పుడు నివేదిక ఇస్తున్నారో మా దగ్గర ఉంటున్నది బిడ్డ డేటా. నీ నియోజకవర్గ చైర్మన్ ఎస్సీ కాన్స్టిట్యున్సీ వాళ్ళు నర్సింగ్ అన్న, నేను మండలం కాదే, ఎస్సీ కాన్స్టిట్యున్సీ చైర్మన్ని ఈ వేదిక నుంచి చెప్తున్నా, ప్రతి లెక్క ఉన్నది. మీ మండల 1553 మాత్రమే అయినాయి మీ మండలానికి. నా దగ్గర అన్ని మండలాలు, మున్సిపాలిటీలు అన్ని ఉన్నాయి లెక్క. వారు బరాబర్ వస్తాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను.
సమయం లేదు కాబట్టి పేర్లు చెప్పట్లేదు. అందరికి కూడా నమస్కారాలు చెప్తూ, ఏదైతే నిన్న బీఆర్ఎస్ టీఆర్ఎస్ గా అభివృద్ధి చెందిన ప్రభుత్వం చేసిన ఆరోపణలకు ధీటుగా ఇక్కడ సమాధానం చెప్పడానికి మాత్రమే ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వాస్తవం ఏంటంటే ఫస్ట్ విడత, సెకండ్ విడత, థర్డ్ విడతగా 2 లక్షల వరకు రుణమాఫీ చేయడం జరిగింది. కొన్ని ఏదైతే కంప్యూటర్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో, పేర్లు ఒక దగ్గర కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో అవి రుణమాఫీ కాలేదు. అధికారులను కూడా మేము సంప్రదించడం జరిగింది. ఏదైతే అగ్రికల్చర్ ఆఫీసర్ను సంప్రదిస్తే వారు చెప్పడం జరిగింది, ఒక ఫామ్ నింపి దానికి మళ్ళా మన యొక్క భూమి యొక్క పాస్బుక్ పెట్టి ఆధార్ కార్డు పెట్టి పెట్టినట్టయితే మీ మళ్ళీ రుణమాఫీ అవుతాయని చెప్పారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనిస్తూ ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క రుణమాఫీ అవుతుంది. అంతేకాకుండా ఏదైనా సరే ఒక పురుడు పోసుకుందంటే 9 నెలల తర్వాత దాని రిజల్ట్ వస్తుంది. అలాంటిది 8 నెలలలో పూర్తి రిజల్ట్ కావాలంటే రాదు. కాబట్టి ఏవైనా సమస్యలు ఉంటే తప్పకుండా మా కాంగ్రెస్ ప్రభుత్వము నెరవేరుస్తుందని చెప్పి రైతులు ఎవరు కూడా అధైర్యపడొద్దని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
వాళ్ళు పెట్టింది ఇక్కడ నిరసన కార్యక్రమం కాదు. వాళ్ళేమన్నా చెల్లా చెదురయ్యారా, వాళ్ళు వాళ్ళని కరెక్ట్ ఉన్నారని చూసుకోవడానికి పెట్టుకున్న ఒక సమావేశం అది. నీకు ఎక్కడ జరగలేదా బాబు నీకు రుణమాఫీ? నీకు నెలలు నెలల తరబడి 3 దఫాలుగా చేసి పడేసి నీ లెక్క 6 నెలలు, సంవత్సరం, 10 ఏళ్ళు వేసుకోలేదు. నిన్ను పట్టణ ప్రాంతంలో కొంచెం చూసి నిన్ను ఓటర్స్, పల్లె ప్రాంతాల్లో బొంద పెట్టిర్రు. పల్లె ప్రాంతాల్లో బొంద పెట్టారు కాబట్టి పల్లెల వల్ల పడ్డావు. ఇప్పుడు వచ్చి కేటీఆర్ నువ్వు మాట్లాడుతున్న తీరు మార్చుకో. మీ బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ ఇచ్చేసిర్రు, టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఇచ్చిర్రు, బీఆర్ఎస్ బొంద పెట్టిర్రు ప్రజలు. రాబోయే స్థానిక సంస్థలు, పల్లె ప్రాంతాల గ్రామ పంచాయతీ, లోకల్ బాడీ ఎలక్షన్లే కాబట్టి ఇక్కడ డ్రామాలు ఆడుతున్నావు. దయచేసి రైతన్నలకు మనవి చేస్తున్నా, మీ వల్లనే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, కేవలం రైతుల వల్లనే వచ్చింది. ఈ రైతులు కాంగ్రెస్ నమ్మిరు కాబట్టి ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. దయచేసి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళ మాయ మాటలు నమ్మొద్దు, వాళ్ళ వలలో పడొద్దు. మీరు చేసిన ధర్నా దేనికోసమే? మీరు రుణమాఫీ చేసిన ధర్నా నిన్న 122 కోట్ల రూపాయలు కళ్యాణ లక్ష్మికి కేటాయించేందుకు మీ ధర్నా, దేని గురించి మీ ధర్నా? దయచేసి రైతులకు కోరుతున్నా, మీరు ఎవరి మాయ మాటల ఉచ్చులలో పడొద్దు. తప్పకుండా మాట ఇచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ చేసే తీరుతుంది. అది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చాలా బలంగా ముందుకు పోతుంది. ఈనాటి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. జై జవాన్, జై కిసాన్.